హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ అందరూ కూడా కృష్ణయ్య అనుగ్రహంతో బాగున్నారని ఆశిస్తూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. శ్రావణ మాసం అంటే ప్రతిరోజు కూడా సోమవారాలు కానీ మంగళవారాలు, శుక్రవారాలు ప్రతిరోజు ఒక్కొక్క పర్వదినంగా మనం చెప్పుకుంటూనే ఉన్నాం కదండి. ఈ నెలలో చివరికి వచ్చేసాము. నాలుగో శుక్రవారం కూడా అయిపోయింది. చాలామంది మా భజన మండలి సభ్యుల్లో పూజలు, వరలక్ష్మి వ్రతాలు అవన్నీ కూడా అందరికీ అయిపోయినాయి కదండి. ప్రతి విశిష్టమైనటువంటి శుక్రవారంలో కూడా అమ్మవారిని అర్చించుకోవచ్చు. లక్ష్మీ తత్వం అంటే అదే కదండి. మా భజనా మండలిలో సభ్యురాలైనటువంటి ఒకరు మొన్న శుక్రవారం నాడు పూజ, అమ్మవారికి పూజ చేసుకోవడం జరిగింది. మమ్మల్ని ఆహ్వానించి పారాయణ చేయమన్నారు. అందుకనే మేము మార్నింగ్ ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు పూజ అవన్నీ చేసుకుంటాం కాబట్టి అందరూ బిజీగా ఉంటారు కాబట్టి మనం సాయంత్రం పూట 4 to 6 గంటలు పెట్టుకొని ఆ టైం అయితే కనుక పారాయణ చేద్దామని చెప్పి నిర్ణయం చేసుకున్నారు. అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు. ఈలోగా అయితే కనుక వచ్చిన వాళ్ళు కొంచెం ఏమన్నా ఏమేం పాటలు పాడాలి అవన్నీ కూడా చూసుకుంటున్నారనమాట. మా భజన మండలిలో సభ్యుల్లో తను కూడా అంటే నాకు చెల్లెలు సమానురాలు అనుకోవచ్చు. నాలాగా మొక్కలంటే కనుక చాలా పిచ్చి, ఇంకా కృష్ణయ్య అంటే బాగా భక్తి. ఉదయం ఎంత బాగున్నా లేకపోయినా ఉదయం 5:30కి సాయంత్రం 5:30కి మాత్రం చక్కగా దీపారాధన చేస్తుందనమాట. అంత పిచ్చి భక్తురాలు. ఇంకా తన కోరిక మన్నించలేక ఆ రోజు అస్సలు నాకు ఒంట్లో బాగాలేదు, మానేద్దామనే అనుకున్నాను. కాకపోతే ఎప్పటి నుంచో అడుగుతుందనమాట, ఇలా చేసుకుంటాం రావాలి రావాలనేసరికి అలాగా ఓపిక చేసుకొని వచ్చాను. ఎందుకని ఆ రోజు విపరీతమైనటువంటి హెడేక్గా ఉంది నాకు. ఇంకా కాదనలేక అప్పటికప్పుడు లేచి మళ్ళీ స్నానం చేసి పారాయణకైతే కనుక వచ్చేసానండి. చూసారా, మొక్కలు చూస్తే నాకైతే ఎక్కలేని సంతోషం అంతా వస్తుంది. ఎంత బాధ ఉన్నా కూడా ఆ పచ్చటి మొక్కలు చూస్తే మనం ఊరికనే రిలాక్స్ అయిపోతాం కదండి. ఇంటి చుట్టూ కూడా చక్కగా తనకి ఇష్టమైనటువంటి మొక్కలు అవన్నీ కూడా వేసుకుందనమాట. నాకైతే చూడంగానే చాలా ప్లెజెంట్గా ఉందనమాట. స్టార్టింగ్లోని ఇటు వినాయకుడు, తులసమ్మ ఇవన్నీ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేసుకుంది. మనందరికీ తెలిసిందే కదండి, లక్ష్మీతత్వం అంటే అదేదో ధనమో లేకపోతే ధాన్యమో ఉండడం కాదండి. మనకు ఆరోగ్యం ఉండాలి. ఆ ఆరోగ్యం ఉంటే కదండి మనం ఏదైనా అనుభవించడానికి. అలాగే మనం అనుభవించడానికి పిల్లలు కూడా ఉండాలి. అది కూడా లక్ష్మీతత్వమే, అది ఐశ్వర్యమే కదా. మనం ఆ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు వృద్ధిలోకి రాకపోతే అది మనకు బాధే. కాబట్టి వాళ్ళు చక్కగా సెటిల్ అవ్వాలంటే అది కూడా మనకి ఆ అమ్మ అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. అవన్నీ ఉంటేనే తప్ప కానీ ఏదో డబ్బు ఉంటే అన్నీ జరిగిపోతుందండి కాదండి. ప్రతీది కూడా మనం ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడము, ఇల్లు కలకల్లాడుతూ ఉండడము, తర్వాత ఉన్నదాన్ని మనం అనుభవించగలగడము, నలుగురికి పెట్టగలగడం.
జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. విజయలక్ష్మి సదా మాం ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోకనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం గజలక్ష్మి రూపేణ పాలయ మాం. అనేకవాహిని మోహిని చక్రిణి రాయి సర్వసర్వపురుషకాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మీ పాలయ మాం సంతానలక్ష్మీ పాలయ మాం. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన
నిర్దగ్ధాసురసైనికా
కామేశ్వరాస్త నిర్దగ్ధ సబండాసురశూన్యక
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ
నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి
శ్రీమద్భాగవ కూటైక స్వరూప ముఖ పంకజ
కంఠాదకటి పర్యంత మధ్యకూట స్వరూపిణి
శక్తి కోటైక తాపన్న కట్యదోభాయ స్తోత్రం ప్రీతిదాయకం జపే నిత్యం ప్రయత్నేన లలితోపాసితత్పరః ప్రాతః స్నాత్వా విధానేన సంధ్యా కర్మ సమాప్య చ అన్నం వస్త్రం ధనం ధాన్యం నాణ్యే వస్తు కదాచన శ్రీమంత్రరాజం యో వేతి శ్రీచక్రం యః సమర్చతి. అన్నం వస్త్రం ధనం ధాన్యం నాణ్యే వస్తు కదాచన శ్రీమంత్రరాజం యో వేతి శ్రీచక్రం యః సమర్చతి. అన్నం వస్త్రం ధనం ధాన్యం నాణ్యే వస్తు కదాచన శ్రీమంత్రరాజం యో వేతి శ్రీచక్రం యః సమర్చతి. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలా లలితా దశ. సహస్రం ఇదం షష్టం దశస్వపి తస్మాత్ సంకీర్తయే నిత్యం కలిదోష నివృత్తయే. రహస్యనామ సహస్రం ఇదం షష్టం దశస్వపి తస్మాత్ సంకీర్తయే నిత్యం నివృత్తయే రహస్యనామ సాహస్రం ఇదం శస్త్రం దశస్వపి తస్మాత్ సంకీర్తయే నిత్యం కలిదో.
మంగళాలి కరుణాంతరంగా లాలి జగదాంతరంగ జగదీశ లాలి రుక్మిణి నాయక.
లాలి జగదాంతరంగ జగదీశ లాలి రుక్మిణి నాయక.
ಭಕ್ತ ಕರದೆಲ್ಲ ಬಂದು ರಂಗಯ್ಯ ಭಕ್ತವತ್ಸಲನಾಗಿ ನಿಂದು.
ಬಂದು ರಂಗಯ್ಯ ಭಕ್ತವತ್ಸಲನಾಗಿ ನಿಂದು.
ಭಕ್ತರ ಚಿಂತ ಹೆಚ್ಚಿ ನಿಂತಿದ್ದ ಸಕ್ತ ಶ್ರೀ ಪಾಂಡುರಂಗ.
ಶ್ರೀ పాండురంగ.
ಲಾಲಿ ಶ್ರೀ ಪಾಂಡುರಂಗ
ಭವಭಂಗ ಲಾಲಿ ಕರುಣಾಂತರಂಗ ಲಾಲಿ ಜಗದಾಂತರಂಗ ಜಗದೀಶ ಲಾಲಿ ರುಕ್ಮಿಣಿ నాయక.
ಲೋಕಪಾಲಕನಾಗಿನಿ ರಂಗಯ್ಯ ಬೇಕಾದ ಭಕ್ತರನ್ನು.
ಲೋಕಪಾಲಕನಾಗಿನಿ ರಂಗಯ್ಯ ಬೇಕಾದ ಭಕ್ತರನ್ನು.
ಆಲಿದು.
శుక్రవారం కదండి, ఇంకా లాస్ట్లో అమ్మవారి పాటలు, 4 లక్ష్మీదేవి పాటలు, తర్వాత స్వామివారి పాటలు అవన్నీ పాడి చివరికి స్వామివారికి లాలిపాట అవన్నీ కూడా పాడడం అయితే జరిగింది. ఇంకా అందరూ కూడా దగ్గర దగ్గరగా 5:30 దాటిపోతుంది, 5:45 అవుతుంది అనమాట. ఇంకా అందరూ కూడా తన ప్రసాదం అవన్నీ పెట్టి తాంబూలం ఇచ్చి ఒక్కొక్కరు అందరూ వెళ్ళేసరికి 6 o'clock అలాగ అయ్యిందనమాట. ఇంక ఈ 4 వారాలు అయితే కనుక ఖాళీ లేదు మీకు, నేను వ్లాగులు పెడుతూనే ఉన్నాను, పలానా చోట పారాయణ జరిగింది, ఇలా భజన జరిగింది అని చెప్పి. ఇంకా లాస్ట్ శ్రావణ మాసంలో ఇంకా ఒకే ఒక్క శుక్రవారం మిగిలింది. మరి ఇంకా ఆ రోజు ఎక్కడ పూజ ఉంటుందో ఏమో తెలియదు, కానీ మొత్తానికి ఈ శ్రావణ మాసం అంతా కూడా అస్సలు ఖాళీ లేకుండా బిజీ బిజీగా అటు ఫంక్షన్స్ కానీ, ఇటువేమో అమ్మవారి పూజలకు వెళ్ళడం కానీ, పారాయణలు కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా జరిగినాయండి. ఎక్కడ జరిగినా కూడా కాసేపు ప్రశాంతంగా 2 గంటలు అమ్మవారి పారాయణ చేసినా కీర్తనలు చేసినా కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చేసినందుకు మనకు, చేయించుకున్నందుకు వాళ్ళకి ఇద్దరికీ ఉపయోగం ఉండాలి కదండి. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా మనసు నిండుగా స్వామిని కీర్తిస్తుంటే ఆ కలిగేటువంటి ఆనందం అనిర్వచనీయంగా ఉంటుంది. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అందుకని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనం స్వామి పాదాలు పట్టుకున్నాం కాబట్టి ఆ పట్టుకునేదేదో మనస్ఫూర్తిగా పట్టుకుంటే తిరిగి మళ్ళీ మనం జన్మించకుండా ఉంటామని.